ముద్రలో కూర్చొని ఇష్టమంత్రాన్ని ఎంత నిష్ఠగా భక్తితో శ్రద్ధతో జపిస్తామో అలాగా వీటిని పఠిస్తే జపిస్తే వివేకానందుని ఆశీస్సులు, అనుగ్రహము, వారి శక్తి, సద్గుణాలు మనలో ప్రవేశిస్తాయి. ఇది వివేకానంద స్వామి స్వయంగా వారి లేఖల్లో రాశారు. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. ఉత్తిష్ఠత, జాగ్రత, ప్రాప్యవరాన్ నిబోధత. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. Faith, faith, faith in ourselves. Faith, faith, faith in God. This is the secret of greatness. విశ్వాసం, విశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం. విశ్వాసం, విశ్వాసం, భగవంతునిపై విశ్వాసం. ఇదే గొప్పదనానికి మూల రహస్యం. All power is within you. You can do anything and everything. Believe in that. Do not believe that you are weak. సమస్త శక్తి సామర్థ్యాలు నీలోనే ఉన్నాయి. నీవు దేనినైనా సాధించగలవు, సమస్తము సాధించగలవు. ఈ మాటపై విశ్వాసముంచు. నీవు బలహీనుడవనే మాట నమ్మవద్దు. లేచి నీ కాళ్లపై నిలబడి నీలోని దివ్యత్వాన్ని ప్రకటించు.
Stand up, be bold, be strong. Take the whole responsibility on your own shoulders and know that you are the creator of your own destiny. లేవండి, ధైర్యవంతులు కండి, శక్తివంతులు కండి. సమస్త బాధ్యతను మీ భుజాలపైనే వేసుకోండి. మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలని తెలుసుకోండి. Whatever you think, that you will be. If you think yourselves weak, weak you will be. If you think yourself strong, strong you will be. మీరు ఏ విధంగా ఆలోచిస్తే అదే విధంగా తయారవుతారు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావిస్తే బలహీనులే అవుతారు. మిమ్మల్ని మీరు శక్తివంతులుగా భావిస్తే శక్తివంతులే అవుతారు. కుర్మస్తారక చర్వణం త్రిభువనం ఉత్పాటయామో బలాత్ కింభో న విజానాసి అస్మాన్ రామకృష్ణ దాసావయం. We shall crush the stars to atoms and unhinge the universe. Don't you know who we are? We are the servants of Sri Ramakrishna. నక్షత్రాలను పిండి పిండి చేసేస్తాం, ముల్లోకాలనే పెల్లగించి వేసేస్తాం. మనమెవరమో మీకు తెలియదా? మనం శ్రీరామకృష్ణ దాసులం, మనం భగవంతుని బిడ్డలం.
భగవంతుని సేవకులం. జై రామకృష్ణ, జై శారదాంబ, జై శ్రీకృష్ణ భగవాన్. బోలో స్వామి వివేకానంద మహారాజ్ की, శక్తి ప్రదాత వివేకానంద की, స్ఫూర్తి ప్రదాత వివేకానంద की, దేశభక్తి ప్రదాత వివేకానంద की జై. శ్రీ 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 శ్రీరామకృష్ణ దేవ కీ.